ఆయన?
మా దగ్గర డబ్బులు లేవు. హ్మ్.
ఐదు జిల్లాలకు ఒకళ్ళు ఉండాలా, పది జిల్లాలకు ఒకళ్ళు ఉండాలా?
అవును. ఇది అవును. ఐదు జిల్లాలకు ఒక ఎమ్మెల్యే. హ్మ్.
ఇంకొకటి, వాళ్ళు అసలు ఏం కోరుకుంటున్నారు?
హ్మ్.
నీకు ఏదో టెక్నాలజికల్గా అద్భుతమైనటువంటి టాలెంట్ ఉంది మాకని చెప్తున్నారు కదా, అందరికీ తలకో పేపర్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ అభిమానులకి ఇప్పుడు పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు వీళ్ళ ఇది తీసుకుని ఉన్నారు సభ్యత్వం.
హ్మ్.
వాళ్ళందరికీ మీకు అసలు పార్టీ నుంచి ఏం ఆశిస్తున్నారు, రాష్ట్రంలో మీరేం కోరుకుంటున్నారు, మీరేం చెప్పొద్దు, ఆప్షన్స్ ఇవ్వద్దు, ఏబిసిడీలు.
హ్మ్.
వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అదొక ఐదు పాయింట్లు ఇదొక పాయింట్లు ఇవ్వమని అడగండి.
హ్మ్.
ఇవన్నిటి కంప్యూటరైజ్ చేయండి, టోటల్గా స్క్రూటినీ చేయండి.
హ్మ్.
ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, దాని ప్రకారం ఇవి స్ట్రీమ్ లైన్ చేస్తే ఏది ఎక్కువ కోరుకుంటున్నారో ఆ ఐదు అమలు చేయండి.
హ్మ్.
ఏది ఎక్కువ కోరుకుంటున్నారో అది టెక్నాలజికల్ వాడుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ మనోభావాలు గుర్తించినట్టు ఉంటుంది. అట్ the same time సాధారణ ప్రజలను అడగండి.
హ్మ్.
ఇప్పుడు ఇవి వచ్చినాయి కదా సెల్ ఫోన్స్, వాటిట్లో రెండు ఆప్షన్స్ ఇవ్వండి.
అవును. హ్మ్. హ్మ్.
మీరు ప్రతిదానికి కూడా పబ్లిక్లో అడగండి, ఈ అంశం మీదన ఏంటి, ఈ అంశం మీదన ఏం కాదు, ఇది ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండోది, నీ సంస్థాగత నిర్మాణంలో నీ వాళ్ళు సఫర్ అవుతున్నది ఏంటి అంటే, నువ్వు పొందుతున్న గౌరవంతో నువ్వు తృప్తి పొందుతున్నావు, కానీ నీ కింద వాడిని అవమానిస్తున్నారు, అసహించుకుంటున్నారు, దూరం పెడుతున్నారు, వాళ్ళని ఎదగనీయకుండా చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకప్పుడు నువ్వు నాయకుడు ఎట్టవుతావు?
అవును.
నేను మాత్రం కంఫర్టు, నాకు మాత్రం విఐపి లాంఛనాలు కావాలి.